తాగునీటిలో పడుకున్నవ్యక్తి.చనిపోయాడనుకొని పోలీసులకు ఫోన్ చేసిన స్థానికులు. తీరా వచ్చి చూస్తే షాక్. హన్మకొండ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు నీటిలోనే ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు మరియు 108 సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది మరియు పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని బయటికి లాగి చూస్తే బ్రతికే ఉన్న వ్యక్తి. అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. 10 రోజుల నుండి గ్రానైట్ క్వారీలో 12 గంటల సేపు ఎండకి పనిచేసి తట్టుకోలేక నీటిలో సేద తీరటానికి వచ్చానని పోలీసులకు తెలిపాడు.
ఏయ్, లే. నీ అమ్మ, ఏం మంచిదా?
ఏ నీ అవ్వ నువ్వు.
వాడు మంచిగా అన్నాడు.
వాడు అవ్వ,
నడు బయట. నీకు
అరే పైకి రారా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాట, ముసలిస్తాను చచ్చిన బతికినాట.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా, తాగరా.
నీకు దీనికి 108 నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఆడు పడతావు, మళ్ళీ ఆడు పడతావు.
ఏ ఎందుకు పన్నావు అలా?
మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన, గెలవలేక.
ఏమంటావు?
ఏం చేసావు
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయకట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాయ పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను
చెప్పు. కంపల్సరీ చేద్దాం, చేద్దాం. కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి? నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏడ పట్టుకున్నావు? అది రాయం పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని మేము.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.